హాయ్ అండి, welcome back to my channel. పట్టు చీరలకి కొంగు వైపు ఇట్లా ముడులు వేసుకోవడానికి మనకి ఇస్తారు కదండి. ఈ ముడులు అనేది సింపుల్గా ఇంట్లోనే ఎలా వేసుకోవాలనేది నేను చూపిస్తానండి. బయట ఈ ముడులు వేయడానికి ఇచ్చామనుకోండి, కనీసం హండ్రెడ్ రూపీస్ అయినా ఛార్జ్ చేస్తారు. అందువలన ఇంట్లోనే సింపుల్గా ఎలా వేసుకోవాలనేది చిన్న ట్రిక్తో మీకు చూపిస్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, ఈ పట్టు చీర అనేది ఇచ్చారు, దీనికి ముడులు వేయమన్నారు. అయితే ఈ ముడులు అనేవి మన డిజైన్ల విధంగా కూడా వేసుకోవచ్చండి. వీటికి స్టోన్స్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, ఇటువైపు అంటే కొంగు వైపు ఇస్తారు కదా, మనకి బ్లౌజ్ పీస్ కూడా ఇటే ఇస్తారండి. బ్లౌజ్ పీస్కి ఈ చీరకి మధ్యలోన ఇట్లా ఇస్తారు. మనం ఈ విధంగా ఉండే దగ్గర మాత్రమే మనం బ్లౌజ్ పీస్ అనేది తీసేయాలి. చూసుకోవాలి, బ్లౌజ్ పీస్ అనేది కొన్నిటికి కొంగు వైపు ఇస్తారు, కొన్ని అయితే పై చెంగు వైపు ఇస్తారు. చెక్ చేసుకొని అయితే మనం కట్ చేయాలండి.
సింపుల్గా
సింపుల్గా వేసేయచ్చండి, రాకపోయినా సరే ట్రై ఈజీగా ఉంటుంది. ఎందుకంటే దీనికి పెద్ద స్టోన్స్ అవేమీ పెట్టకుండా సింపుల్గా అయితే నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఉంది కదా, ఈ క్లాత్ దగ్గర మధ్యలోన థ్రెడ్స్ ఉంటాయి అన్నమాట. చిన్నది మనకి టైపులోన చిన్న, ఇదిగోండి ఇదిగో చూపిస్తున్నాను, ఈ విధంగా ఉంటాయండి.
సిల్క్ థ్రెడ్
ఇవైతే ఇలాగ మనము హ్యాండ్తో తీసే బదులు ఒక దువ్వెన పెట్టుకున్నాం అనుకోండి, ఆ దువ్వెనతోటి ఈ విధంగా ఇలా దువ్వుతాం కదా, ఆ విధంగా దువ్విస్తే ఆ లోపల ఉన్న థ్రెడ్ అనేది వచ్చేస్తుంది. అయితే చిక్కు పడకుండా దువ్వాలండి. అలా దువ్వినాక చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. అయితే కొంచెం కొంచెం దువ్వుకోవాలి, మొత్తం ఒకేసారి దువ్వకూడదు. అయితే మధ్య మధ్యన ఇలా కట్ చేసామనుకోండి, అది లోపల ఉండేది ఆ థ్రెడ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇవన్నీ చూసారా, ఈ విధంగా అనమాట. మధ్య మధ్యనే చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి పర్వాలేదు. మొత్తము ఇలాగనే చివరి వరకు చేసేయాలి. మధ్యలోన అలా కట్ చేయబట్టే మనకి ఈజీగా వచ్చేస్తుందండి థ్రెడ్ అనేది. ఇవన్నీ చూసారా, మధ్య మధ్యన ఇలా కట్ చేస్తున్నాను, తీసేసాను. ఫైనల్గా మొత్తం అయితే తీసేసాను. ఇప్పుడు ముడులు వేసుకోవాలండి.
ఇప్పుడు.
ఈ ముడులు వేసుకోవడానికి వన్ వన్ ఇంచుకి మనమైతే మార్కింగ్ పెట్టుకున్నాం అనుకోండి, చూడడానికి అందంగా కనిపిస్తాయి. లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చేస్తాయండి ఈ ముడులు వేసేటప్పుడు. అందువలన మనం మెజర్మెంట్స్ ప్రకారం ఇలాగా పెట్టేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇదిగోండి, ఒక వన్ ఇంచుకి వన్ ఇంచుకి ఇట్లా పెట్టేసుకొని ముందుగా మార్కింగ్ చేశాను కదా, కొంచెం తీసేసుకొని ఇలాగా చుట్టూ నలపాలండి గట్టిగా. నలిపినాక ఈ లోపల నుంచి ఈ బయటికి ఇలా తీయాలన్నమాట థ్రెడ్ అనేది. ఇప్పుడు నలిపాం కదండి ఈ థ్రెడ్స్ అనేవి, అవేమొచ్చి ఇలా బయటికి తీసినాక ఇలా ముడి గట్టిగా లాగాలి. ఇగోండి ఇలాగా చూసారా, మీకు చూపిస్తాను జూమ్ చేసి. ఇంకొకటి ఇగోండి ఇలా పెట్టేసుకొని నీట్గా ఇలా తీసేసుకొని ఇలా నలపాలన్నమాట. ఇగోండి కనిపించట్లేదు కదా, అందుకు కొంచెం మీకు చూపించడానికి ఇలా చేస్తున్నాను. ఇగోండి ఇలాగా గట్టిగా ఇలా నలిపేసి ఈ లోపల నుంచి ఇగోండి ఇలా ఒక నీడిల్తోటైనా లేకపోతే ఏదో ఒక పుల్లతోటి ఇలా బయటికి తీసుకున్నాం అనుకోండి, ముడి అనేది నీట్గా వచ్చేస్తుంది. ఎక్కడ పోగులు కూడా బయటికి కనిపించకుండా ఉంటాయండి. ఈ పుల్ల సహాయంతో మనమైతే ఇలాగ ముడులు వేసుకున్నామంటే, అయితే ఈ ముడులు వేసేటప్పుడు మధ్యలోన ఒక పూసైనా పెట్టొచ్చండి.
నేనైతే పూస అది పెట్టేసి చేయట్లేదండి, సింపుల్గా వేసేయమన్నారు వాళ్ళు, అందుకనే ఈ విధంగా వేసేస్తున్నాను. ఇగోండి ఇలా తీసేసుకొని ఇలా గట్టిగా ఇలా నలపాలన్నమాట. నలిపేసి ఇలా వేణి మధ్యలో వెళ్ళి ఈ నీడిలు పెట్టేసి ఇలాగ మిగతాది ఉంటుంది కదండి క్లాత్ అనేది, అది ఇలా తీసేస్తే సరిపోతుంది. ఇగోండి ఇలాగా తీసేసి ఇలా లాగేస్తే సరిపోద్ది. తర్వాత దువ్వెనతోటి కొంచెం నీట్గా ఇలా దువ్వేసుకుంటే అందంగా కనిపిస్తాయి అన్నమాట. ఇలాగే మనము ఇంచించికి మనం మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఈ పోగులు అనేవి ఒక దగ్గర ఇలాగా చుట్టేసి పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇగోండి ఇలా చుట్టాలి, టైట్గా లాగాలి. ముడి అనేది గట్టిగానే ఉంటుంది. అయితే ఈ ముడులు ఇంకా ఊడిపోతే ఏమో అని మనకు డౌట్ వచ్చింది అనుకోండి, దానికి కూడా ఒక ట్రిక్ ఉందండి, అని చూపిస్తాను అది కూడాను. ఇగోండి ఇలా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇదే కాదండి, ఇప్పుడు మనకి సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదండి, ఆ సిల్క్ థ్రెడ్ని కూడా తెచ్చేసి ఈ విధంగా మనం ముడుల కింద మనము వేసేసుకోవచ్చండి. అవి అల్లుకోవచ్చు, కాకపోతే అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. దానికి పూసలు కూడా సెట్ చేసేసి ఇలాగా పైచింగ్ వైపు ఈ టసల్స్ అనేవి ఇలాగ యాడ్ చేసుకోవచ్చు. బాగుంటాయి, చూడడానికి అందంగా ఉంటాయండి. కాకపోతే ఇది సింపుల్గా వేసేయమన్నారు, ఇది అంటే కొంచెం సింపుల్గా వేసేస్తున్నానండి.
ఇది సింపుల్గా
కొంచెం పెద్ద వయసు వారిదండి, అందువలన ఈ విధంగా సింపుల్గానే వేసేస్తున్నాను. లేదంటే కొంచెం దీనికి లుక్ రావాలంటే మనకి పూసలైనా లేకపోతే స్టోన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సిల్క్ థ్రెడ్ తెచ్చేసి టూ కలర్స్, ఇప్పుడు శారీలో టూ కలర్స్ ఉంటాయి కదండి, ఆ కలర్లో యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ముడి వేసాం కదా, ఆ ముడి అనేది జారిపోకుండా ఉండాలంటే ఇదిగోండి నీడిల్కి నాలుగు పేటల దారం అనేది ఇట్లా ఎక్కించుకొని ఆ ముడి దగ్గర టైట్గా ఇలా రెండు ఇలాగ రెండు సార్లు ఇలా తిప్పేసి మనము పువ్వులు అల్లుతాం కదండి, ఆ టైప్లో ఇలా దూర్చేసి దారాన్ని ఇలాగ నాటు వేయాలండి. ఇలాగ ప్రతి దానికి ఇలా నాటు వేసుకున్నాం అనుకోండి, మనకి ఊడిపోద్దని భయం కూడా ఉండదు. ఇవన్నీ చూసారా, ఈ విధంగా ప్రతిదీ కూడా. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను చూడండి ఎలా వేయాలనేది. ఇదిగోండి ఇక్కడ ముడి ఉంది కదా, ఆ ముడి దగ్గర ఇలాగ లాగాలి. లాగేసినాక రెండు సార్లు ఈ థ్రెడ్ని ఇలా తిప్పాలన్నమాట.
ఇలా తిప్పాం కదా, ఇప్పుడు ఇగోండి ఇలాగ పువ్వులు అల్లుతాం కదండి, ఈ విధంగా పెట్టేసి ఈ థ్రెడ్ అనేది నాటు వేయడానికి లోపల తీసి గట్టిగా లాగితే సరిపోతుంది. ఇలాగే అన్నిటికీ కూడా అన్ని టసల్స్కి కూడా మనమైతే ఇలాగ జాయిన్ చేసుకోవచ్చండి, గట్టిగా ఊడిపోకుండా ఉంటాయి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి. Thank you for watching.